దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అలాగే ఈ పరిచర్యల కొరకు మీరు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోవాలని కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును చదువుకుందాం. భక్తిహీనుడు దేనికి భయపడునో అది వాని మీదికి వచ్చును, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నారు. భక్తిహీనుడు దేనికోసమైతే భయపడతాడో అది వాని మీదికి వస్తుందంట. నీతిమంతులు, దేవుని బిడ్డలు, విశ్వాసులు, యేసయ్యను నమ్ముకున్నటువంటి వారు వేటిని ఆశపడతారో అవి వారు పొందుకుంటారని దేవుని వాక్యము స్పష్టంగా ఈరోజు మనకు తెలియజేస్తూ ఉంది. యోబు గ్రంథంలో మనం చూస్తే యోబు భక్తుడు అంటూ ఉన్నాడు, మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. యోబు అంటూ ఉన్నాడు, దేనికోసమైతే నేను భయపడుతున్నానో అదే నా మీదికి వస్తూ ఉంది అని భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఏ విషయాలలో భయపడవలసినటువంటి అవసరం లేదు. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మీద మీరు ఆధారపడగలిగితే ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి కార్యాన్ని దేవుడు మీ జీవితంలో చేస్తారు. చాలా సమయాలలో తల్లిదండ్రులు మరి అనుకుంటారు, నా బిడ్డకు మంచి సంబంధం వచ్చింది, వచ్చినట్లుగా వచ్చింది, అంతా కుదిరిపోయింది అనుకున్నాను, కానీ మధ్యలో ఏదో చిన్న విషయంలో ఆగిపోయింది, ఇంకా నా బిడ్డకు వివాహం జరగదేమో అని అనుకుంటారు. చాలామంది భయపడతారు. కొంతమంది బిడ్డల కోసం ఎన్నో ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారు, కానీ ఆ ట్రీట్మెంట్ ఫెయిల్యూర్ అయిపోతూ ఉంది చాలామందికి. మీరు అనుకుంటూ ఉన్నారు, ఇంకా బిడ్డలు పొందుకునే ఆ భాగ్యం నాకు కలగదేమో అని మీరు అనుకుంటున్నారు. చాలామంది భయపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఏ విషయంలో అయితే నీవు భయపడుతున్నావో, ఏదైతే జరగదు అనుకుంటున్నావో, ఏదైతే నేను పొందుకోలేను అనుకుంటున్నావో, ఏదైతే అసాధ్యము అని అనుకుంటున్నావో అదే జరుగుతుందంట. కానీ ఈరోజు మన యొక్క మనస్తత్వాలు మారాలి, మన యొక్క హృదయము మారాలి, మన యొక్క విశ్వాసము మారాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు జరగకపోయినా పర్వాలేదు, కానీ రేపు దేవుడు చేస్తాడు, ఖచ్చితంగా ఆయన నా జీవితంలో నెరవేరుస్తాడన్నటువంటి విశ్వాసం మన జీవితంలో కలిగి ఉండాలి. పేతురు నీళ్ల మీద నడుస్తూ ఉన్నప్పుడు బాగానే నడిచాడు. యేసయ్యను చూస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే తుఫానును చూశాడో వెంటనే భయం వచ్చింది. మునిగిపోతానేమో, పడిపోతానేమో, నడవలేనేమో అని అనుకున్నాడు, మునిగిపోయాడు. దేవుని బిడ్డలారా, యేసయ్యను చూచినంతసేపు నడవగలిగాడు. ఎప్పుడైతే పరిస్థితులను చూశాడో మునిగిపోయాడు. ఈరోజు నీవు కూడా పరిస్థితులను చూడకు, నీ యొక్క రిపోర్ట్స్ చూడకు, డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్లు చూడకు. దేవుని వైపు నీవు చూస్తే నువ్వు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావో, దేనికోసమైతే ఆశిస్తున్నావో ఆ కార్యం నీ జీవితంలో జరుగుతుంది. దేవుని బిడ్డలారా, ఆలస్యం అవ్వచ్చు, కానీ దేవుడు అద్భుతం చేస్తాడు. దేవుని బిడ్డలారా, లాజరు జీవితంలో మనం గమనిస్తే రోగిగా ఉన్నప్పుడు సమాచారం పంపించారు, నీ యొక్క స్నేహితుడు రోగిగా ఉన్నాడు, వచ్చి స్వస్థపరచుమని సెలవిచ్చినప్పుడు యేసు ప్రభువారు ఆలస్యం చేశారు. నాలుగు దినాలు అయిపోయింది, సమాధి చేసేస్తారు. అందరూ అనుకున్నారు అంతా అయిపోయింది, ఇక యేసు ప్రభువారు ఏం చేస్తారు అని వారందరూ కూడా అనుకున్నారు. కానీ నాలుగు దినాలైన తర్వాత చనిపోయిన లాజరును దేవుడు లేపారు. అద్భుతమైన కార్యం లాజరు జీవితంలో, మార్తా మరియ జీవితంలో, కుటుంబంలో దేవుడు చేశాడు. ఆలస్యం అవ్వచ్చు, అంతా అయిపోవచ్చు, కానీ దేవుని బిడ్డలారా, కార్యములు చేసే దేవుడు మనతో ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన మనకిచ్చిన వాగ్దానము మన జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి దేనికి భయపడకండి. వాక్యం తెలియచేస్తూ ఉంది, భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదకి వచ్చును, నీతిమంతులు ఆశించునది వారికి దొరుకును. ఈరోజు దేవుని బిడ్డగా ఆయన యందు విశ్వాసం ఉంచు. ప్రభు నా జీవితంలో, నా బిడ్డ జీవితంలో, నా కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తారన్నటువంటి విశ్వాసము నీ జీవితంలో ఉండగలిగితే ఆయన మీరు ఆశించినది మీ జీవితంలో నెరవేరుస్తాడు. ఖచ్చితంగా మన పరిస్థితులను మారుస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఒకవేళ ఏ విషయాలలో మేము భయపడుతున్నామో ఆ విషయాలలో మేము ధైర్యము కలిగి ఉండడానికి, మీ యందు విశ్వాసము ఉంచడానికి, మీ యందు నమ్మకము ఉంచడానికి, మీ మీద ఆధారపడడానికి మాకు సహాయము చేయమని ఈరోజు ఎవరైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఏ విషయాలు అడుగుతూ ఉన్నారో ఆ కార్యములు జరిగించి సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడి యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.